Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 71. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ పెద్ద విషయం కాదు అన్నట్టు మాట్లాడతారేంటి? అప్పటికే గగన్ పెదవులు ధరణి కంఠం మీద నుంచి కిందకి సాగాయి. మాట్లాడనివ్వండి, నా వల్ల మీరు సఫర్ అవుతున్నారు, ఇంకా చాలా మాట్లాడాలి అంటూ ధరణి కళ్ళు మూసేసింది. అతని పనులకి మాటలు రావడం లేదు. వేస్ట్ డిస్కషన్ నాకు నచ్చదు అని చెప్పాడు గగన్. ధరణి మాట్లాడలేకపోయింది. అతని ప్రేమను ఆస్వాదిస్తోంది. ఆమె చీరచాటు నడుము అతని చేతుల్లో చిక్కుకుపోయింది. అతన్ని ఇంకాస్త గట్టిగా హృదయానికి హత్తుకుంది. ఆమె హృదయంలో తలదాచుకుని కళ్ళు మూసుకున్నాడు అతను. అతని తల నిమురుతూ ఉండి పోయింది అలాగే. సూర్యగారు, నేను వెళ్తాను అని అంటున్న దాత్రి మాటలు పట్టించుకోలేదు సూర్య. ఎప్పటినుంచో నా చేతిని పట్టుకుని ఉన్నారు, ప్లీజ్ వదలండి అని మరోసారి పిలిచింది దాత్రి. పెళ్లి చూపులు క్యాన్సిల్ చేసుకుంటే వదిలేస్తాను, లేకపోతే అంకుల్తో నేనే వచ్చి మాట్లాడతాను అని అన్నాడు సూర్య. కుదరదు అంది దాత్రి. ఏం కుదరదు అని అడిగాడు. ఏది కుదరదు, పెళ్లి చూపులు జరుగుతాయి, వేరెవరో కాదు, వద్దు అంటే వెళ్ళిపోవడానికి మా మావయ్య కొడుకు. నా చేతుల్లో ఏదీ లేదు, కనీసం ఒక్కరోజు ముందు మీరు వచ్చి ఉండాల్సింది అని పక్కకు చూస్తూ చెప్పింది దాత్రి. మరి దీని సంగతేంటి, ఇక్కడే తేల్చేసాయి అన్నాడు కోపంగా పసుపుతాడిని చూపిస్తూ. మీ దృష్టిలో దీనికి విలువ లేదు, అలాగే ఉండండి, మీకు సమస్య రాదు అని చెప్తున్నాను కదా అంతే ధీటుగా బదులిచ్చింది దాత్రి. నీకు ఎంత హక్కు ఉందా, నాకు అంతే హక్కు ఉంది అన్నాడు సూర్య. మీ మీద నాకే హక్కు లేదు తలదించుకుని చెప్పింది దాత్రి. దీని మీదైతే ఉంది కదా అంటూ పసుపు తాడు చేతిలో పెట్టుకున్నాడు సూర్య. అయోమయంగా చూసింది అతన్ని. నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది ఈ తాడు మీద, తీసేస్తాను ఇంకెందుకు అతను గట్టిగా పట్టుకోగానే. ఏం చేస్తున్నారు మీరు అని అతని చేతిని గట్టిగా పట్టుకుంది దాత్రి. నువ్వే కదా విలువ లేదు అన్నావు, విలువ లేనిది నీ మెడలో ఎందుకు అనేసి తీస్తున్నాను అని చెప్పాడు సూర్య. దీని మీద మీకే హక్కు లేదు, ఇది నాది, నా సొత్తు సూర్య వైపు కోపంగా చూసి చెప్పి కన్నీళ్లతో చెప్పడం కొనసాగించింది దాత్రి. మీరు నిజంగా నా ప్రేమ కోసం వస్తే ఇలా చేయరు, మీ పంతం మీదే, ధరణి ధరణి పోయాక నేను, అంతేగాని నా మీద నిజమైన ప్రేమ లేదు. ఆమె మాట్లాడకుండానే ఇద్దరి పెదవులు జత చేశాడు సూర్య. ఆశ్చర్యంతో కళ్ళు పెద్ద చేసింది దాత్రి. ఆమె చెవి వెనగ్గా చేయి వేయగానే అతని హృదయం మీద చేతిని బిగించింది దాత్రి. ఇంకాస్త గాఢంగా ముద్దు పెట్టాడు. కళ్ళు మూసుకుంది దాత్రి. ఆమెకెలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. ఊపిరి భారమవుతున్న వేళ మెల్లిగా వదిలాడు సూర్య.
తలదించుకుంది కన్నీళ్లతో. నువ్వు నాకు కావాలి, ముందు నీ ప్రేమ కావాలి, నాకు ఇలాగే చెప్పడం వస్తుంది, వదులుకోవాలని లేదు నిన్ను. మెల్లిగా ముందుకు వంగి ఆమె చెంప చివరన ముద్దు ముద్ర అద్దాడు. చిన్నగా అతని చెంప మీద కొట్టి, ఇన్ని రోజులు పట్టిందా మీకు అర్థమవడానికి అంటూ చెప్పి ఏడుస్తూ అతన్ని హత్తుకుంది గట్టిగా. వెనక్కి పడబోయి తమాయించుకున్నాడు సూర్య. ఆమె చుట్టూ చేతులు వేశాడు. అతని మెడన అల్లుకున్నాయి ఆమె చేతులు. అతని భుజం దగ్గర ముఖం పెట్టుకుని ఏడుస్తోంది దాత్రి. దాత్రి, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అని అడిగాడు సూర్య. మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, ప్లీజ్ అర్థం చేసుకోండి అని అంటున్న ఆమె మాటల్ని మధ్యలోనే ఆపేస్తూ, నీ ప్రాబ్లం ఏంటి అని అడిగాడు సూర్య. నాకు కొన్ని రోజులు టైం ఇవ్వండి, ముందు డాడీతో మాట్లాడాలి అని చెప్పింది దాత్రి. ఇలాగే మాట్లాడు, ముందు ఏడవకు, ఆమె తల మీద చేత్తో నిమురుతూ చెప్పాడు. ఆమె మనసులో భయాలను దాచి పెట్టడానికి ప్రయత్నం చేస్తోంది దాత్రి. మెల్లిగా ఆమె దూరం జరిగింది. ఏడవడం వల్ల ఎర్రగా మారిన ఆమె ముఖాన్ని చూస్తూ ఆమె కళ్ళు తుడిచాడు సూర్య. నేను వెళ్ళనా ఇక అని అడిగింది. నేను డ్రాప్ చేస్తాను పదా అన్నాడు సూర్య. నా కారుంది అని చెప్పింది. కారా అన్నాడు ఆశ్చర్యంగా. ఆ, మీకైనా కారు ఉండేది, మాకుండదా అని అడిగింది. కారు ఉందా లేదా అని అడగట్లేదు, నువ్వు డ్రైవ్ చేస్తావా అని ఆశ్చర్యపోతున్నాను అని అన్నాడు సూర్య. 2 years నుండి కారు హ్యాండిల్ చేస్తున్నాను అని చెప్పింది అతనికి. చూడ్డానికి అలా కనిపిస్తావు కానీ చాలా గట్టిదానివే అన్నాడు సూర్య. ఎలా కనిపిస్తున్నాను అంది కోపం చూపుతూ. అంటే సెన్సిటివ్గా, అమాయకంగా అన్నాడు ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెడుతూ. మెల్లిగా చేతిని వెనక్కి లాక్కుంది దాత్రి. ఇంకాస్త గట్టిగా తన వైపుకు లాక్కున్నాడు సూర్య. మీరు చాలా తెలివైన వారు, వెంటనే మీ వైపు తిప్పేసుకున్నారు నన్ను, మూతి బిగించి చెప్పింది దాత్రి. నవ్వాడు సూర్య. చాలా వరకు నవ్వుతూనే ఉన్నాడు. ఆమె కూడా అదే కోరుకుంది అతని నవ్వుని. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, నేను వెళ్తాను, అమ్మ లంచ్ టైం దాటకుండానే రమ్మంది అని అంది చేతుకున్న వాచ్ చూసుకుంటూ. సరే, ఇప్పుడు నాకు హాయిగా ఉంది అన్నాడు. ఆమె ఒకసారి దగ్గరికి తీసుకున్నాడు. అతని చుట్టూ చేతులు వేసి రెండు కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయింది. అదంతా కల కాదు కదా అనుకుంటూ కళ్ళు తెరిచింది. సూర్య ఉన్నాడు. ఇదంతా నిజమే అన్నమాట. తను కోరుకునేది ఇదే కదా. మెల్లిగా దూరం జరిగి పైకి లేచింది. అతను ఆమెతో పాటు బయటకొచ్చాడు.
కార్ స్టార్ట్ చేసింది. ఆమె వైపు వచ్చి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టాడు. సన్నగా నవ్వింది. బాయ్ చిరునవ్వుతో చెప్పింది. నువ్వు వెళ్తుంటే నచ్చట్లేదు నాకు, ఆమె చెంప మీద చేయి వేసి చెప్పాడు సూర్య. రేపు కలుస్తాను మిమ్మల్ని అని చెప్పింది దాత్రి. మౌనంగా ఉన్నాడు సూర్య. కార్ని ముందుకు కదిలించింది దాత్రి. లోపలికి వచ్చి సోఫాలో పడిపోయాడు సూర్య. అతను ఆమెని ఎంత అనుమానించినా అవమానించినా కోపం అనేది చూపలేదు. దేనికో భయపడుతుందని అర్థమైంది సూర్యకి. కానీ అదేంటో తెలియడం లేదు. ఇంకొకరైతే అసలు ఇంత ప్రేమించగలరా అనిపించింది సూర్యకి. జాహ్నవిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు దేవ్. లోపలికి రా దేవ్ పిలిచింది జాహ్నవి. అతను సుజితతో మాట్లాడాలి కాబట్టి ఎలాగూ వెళ్ళాలి, ఇప్పుడే మాట్లాడాలి అనుకున్నాడు. జాహ్నవితో పాటు ఇంట్లోకి నడిచాడు దేవ్. కూర్చో, 5 మినిట్స్లో వచ్చేస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది జాను. సుజిత కోసం చూశాడు దేవ్. జాను వచ్చింది. ఆంటీ ఎక్కడా అని అడిగాడు. అమ్మలేదు, కోర్టుకెళ్ళింది అని చెప్పింది జాను. అవునా, సరే అయితే నేను తర్వాత వస్తాను అని చెప్పాడు దేవ్. లంచ్ టైం అయింది కదా, తినేసి వెళ్ళు రా పిలిచింది జాను. వద్దు జాను, సూర్య ఒక్కడే ఉంటాడు, వెళ్ళి తింటాన్లే అని పైకి లేచాడు దేవ్. ప్లీజ్ తినొచ్చు కదా బ్రతిమాలుతున్నట్టు ముఖం పెట్టింది జాను. సరే అన్నాడు దేవ్. దా అతను తీసుకెళ్లి డైనింగ్ టేబుల్ ముందు కూర్చోబెట్టి తనే స్వయంగా వడ్డించింది. అతని పక్కన చైర్లో కూర్చొని టేబుల్ మీద చేతినానించి వాటి మీద గడ్డం పెట్టుకుని అతన్ని చూస్తోంది జాహ్నవి. నువ్వు కూడా తిను జాను తింటూ చెప్పాడు దేవ్. తినిపించొచ్చు కదా ఆశగా అడిగింది జాను. ఓకే అంటూ పైకి లేచాడు. ఎక్కడికి అని అడిగింది. హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అని చెప్పాడు దేవ్. ఎందుకు అయోమయంగా చూసింది జాను. నేను తింటున్నాను కదా, అదే చేత నీకెలా పెట్టను ఇబ్బందిగా చెప్పాడు దేవ్. కూర్చో అంది నీరసంగా చూస్తూ. కూర్చొని ముద్ద కలిపాడు దేవ్. దేవ్ చేతిని తీసుకుని నోట్లో పెట్టుకుంది అతన్ని చూస్తూ జాను. నువ్వు తింటూ నాకు పెట్టేయ్ అంటూ చిరునవ్వుతో చెప్పింది జాను. అలాగే దేవ్ నవ్వాడు. తెల్లవారుజామున 4 గంటల సమయం. నిద్రలో ఉంది ధరణి. ఆమెను చుట్టుకొని పడుకొని ఉన్నాడు గగన్. అతని మడవంపులో ముఖం దాచుకుని అతని ఛాతీ మీద చేతిని వేసింది ధరణి.
మెల్లిమెల్లిగా ఆమె నుదుటి మీద చిరుచెమటలు పట్టాయి. ఆమె శరీరంలో సన్నటి వణుకు మొదలైంది. ఆమె కనురెప్పలు కదలసాగాయి. అతని ఛాతీ మీద ఉన్న ఆమె చెయ్యి అతని టీషర్ట్ని గట్టిగా పట్టుకుంది. ఆమె అతనికి ఇంకా దగ్గరగా జరిగి అతన్ని మరింత గట్టిగా చుట్టుకుంది. ఆమె శరీరం అంతా మెల్లిగా చెమటలు పట్టసాగాయి. ఆమె ఏదో చెప్పాలి అనుకుంటుంది. ఆమె నోటి నుంచి మాట రావడం లేదు. కళ్ళు తెరవాలి అనుకుంటుంది. ఆమె వల్ల కావడం లేదు. ఆమె ఎంత భయపడుతుందో వణికే ఆమె శరీరం చెబుతోంది. మెలకువ వచ్చింది గగన్కి. కష్టంగా కళ్ళు తెరిచాడు. వణుకుతున్న ధరణిని చూసి ఆశ్చర్యంగా అనిపించింది అతనికి. అదే సమయంలో కంగారుగా కూడా అనిపించింది. ధరణి, what happen? ఆమె చెంప మీద తట్టాడు గగన్. ఆమె చెంప మీద తడుతూ పిలిచాడు. కళ్ళు తెరిచింది ధరణి. ఆమె ముఖంలో భయం స్పష్టంగా తెలుస్తోంది అతనికి. వెంటనే గగన్ని హత్తుకుంది ధరణి. ధరణి అంటూ ఆమెని హత్తుకున్నాడు గగన్. అతని ముఖాన్ని తడిమి వెంటనే అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ముఖమంతా ముద్దులు పెట్టేసింది ధరణి. ఏమైందో తెలియలేదు అతనికి. ఆమె కలగని భయపడుతుందని మాత్రం అనుకున్నాడతను. వెంటనే అతన్ని ఇంకాస్త గట్టిగా హత్తుకుంది. కొంతసేపటి తర్వాత ధరణి, what happen అని మెల్లిగా అడిగాడు. భయం వేసింది అంది. వాటర్ బాటిల్ ఇచ్చాడు. తీసుకుని తాగింది. ఆమె భుజం చుట్టూ చేతిని వేసి ఆమె తలని అతని ఛాతీకి ఆనించుకుని భయం ఎందుకు అని అన్నాడు ఆమె తల మీద రాస్తూ. కల వచ్చింది అని చెప్పింది. ఏంటది అని అడిగాడు. మీకేదో అయినట్టు మెల్లిగా తల ఎత్తి అతన్ని చూసింది. కల కదా, నిజం కాదులే అని అన్నాడు గగన్. లేదు, కళ్ళ ముందు జరిగినట్టు అనిపించింది. ఏదో ఊరు, హోమం, ఇంకా చాలా చాలా కనిపించాయి. హఠాత్తుగా మీరు పడిపోయారు. కంత దగ్గర చేతులు పెట్టుకుని ఆలోచించసాగింది. ధరణి, ఎక్కువ ఆలోచించుకో. మనం విన్నవి చూసినవి వాటి తాలూకా ఇలా డ్రీమ్స్ వస్తూ ఉంటాయి. ఎక్కువ ఆలోచించి డిస్టర్బ్ అవుతాం. అంతకుమించి ఏమీ ఉండదు. ఆమె భుజం మీద నిమిరాడు గగన్. లేదు, అదంతా కలలాగా అనిపించలేదు. తల పట్టుకుంది ధరణి. ధరణి కూల్, ఆమెను దగ్గరికి తీసుకున్నాడు గగన్. అంది. ఇంకా ఆలోచనలో ఉన్న ధరణిని చూస్తూ టీషర్ట్ వేసుకుని కమ్ అన్నాడు ఆమెకు చేతిని అందిస్తూ. అతని చేతిలో చేతి నుంచి శారీ చేంజ్ చేసుకో అని చెప్పాడు. ఎందుకు అయోమయంగా అడిగింది ధరణి. తర్వాత అదంతా ముందు వెళ్ళు అన్నాడతను. అని చెప్పేసి వెళ్ళి 10 నిమిషాల్లో తిరిగి వచ్చింది ధరణి. ఆమెను ఒకసారి చూసి, నీకు డ్రెస్ సెన్స్ అస్సలు లేదు అన్నాడు గగన్ ముఖం చిట్లించి.
ఏమైంది ఇప్పుడు? తన్ని తాను చూసుకుందొకసారి ధరణి. మబ్బు కలర్ చుడిదార్లో ఉంది తను. ఆమె ఒకసారి అద్దం వైపు తిరిగి బానే ఉన్నాను కదా అనేసి మళ్ళీ గగన్ వైపు చూసింది. బాగోలేనా అని అమాయకంగా అడిగింది. హుష్, ఇక పద అన్నాడు. అతనితో పాటు కిందకు నడిచింది. ఏమైంది, బాగానే ఉన్నాను కదా అనుకుంటోంది ధరణి. చించింది చాల్లే అని కారు తీసుకుని వచ్చాడు గగన్. ఈ టైంలో ఎక్కడికండి, నాకు అసలు దెయ్యాలంటే భయం, అవసరమా బయటికి అంటున్న ఆమెను వింతగా చూశాడు గగన్. అనుమానమే లేదు అన్నాడు. ఏంటది? కారులో కూర్చుంటూ అడిగింది. నువ్వు ఈ కాలంలో పుట్టాల్సిన దానివి కాదు అంటూ కార్ని ముందుకు పోనిచ్చాడు గగన్. అంటే ఏమిటి మీ ఉద్దేశం? కనుబొమ్మలు ముడివేసి అడిగింది ధరణి అలకగా. చెప్పాను కదా, ఇంకెన్నిసార్లు అడుగుతావు అన్నాడతను. మూతి తిప్పుకుంటూ ముందుకు చూసింది ధరణి. గ్లాస్ దించు అన్నాడు గగన్. వద్దు, నాకు భయం అంది. మెంటల్, ఇది సిటీ, నిన్నే దెయ్యం పీక్కుని పోదులే అన్నాడు. ఏమో ఎవరికి తెలుసు? అతని చేతిని చుట్టుకుంది ధరణి. గగన్ వైపు ఉన్న గ్లాస్ దించాడు. చలేస్తుంది, అవసరమా అని అడిగింది. నాకేం చలి లేదు అన్నాడు. నాకుంది అని వెంటనే చెప్పింది ధరణి. గట్టిగా హగ్ చేసుకో, కూల్నెస్ పోయి వార్మ్నెస్ వస్తుంది అని అన్నాడు గగన్. సరే అంటూ సిగ్గుపడింది అతని ఛాతీ దగ్గర ముఖం దాచేస్తూ. చిన్న నవ్వు మెరిసింది గగన్ పెదవుల మీద. ప్రతిదానికి సిగ్గుపడతావెందుకు అని అడిగాడు గగన్. ఏమో నాకు తెలీదు అని అంది ధరణి. నిజంగానే మెంటల్ నువ్వు అన్నాడతను. ఒకచోట కారాపాడు. నిర్మానుష్యమైన రోడ్, విద్యుత్ దీపాల వెలుగు, అంతకు మించి ఎవరూ లేరు. దిగు అన్నాడు. ఏవండి, భయంగా ఉంది అంది ఆమె. గగన్ కారు దిగాడు. వెంటనే దిగి అతని వైపుకు పరిగెత్తింది ధరణి. ఓ my God, అంత భయం ఎందుకు? చాలా ఆశ్చర్యపోయాడు. అర్ధరాత్రి బయటకు తీసుకొస్తే భయపడక ఇంకే చేయాలి? చిరుకోపంగా అడిగింది ధరణి. ఇది మిడ్ నైట్ కాదు, ఎర్లీ మార్నింగ్ గగన్ వివరించాడు. ఏదైతేనేమి చీకటే కదా అని అంది అతని చేతిని గట్టిగా పట్టుకుని ధరణి. ఇంకా చీకటి ఎక్కడ ఉంది, లైట్స్ ఉన్నాయి కదా అన్నాడు బ్యానెట్కి అనుకుని నిలబడుతూ. నాకు డ్రెస్ సెన్స్ లేదు అని ఎందుకన్నారు అని గగన్ ముందు నిలబడి అతన్నే చూస్తూ అడిగింది ధరణి. ఇప్పుడు అడుగుతున్నావా? చిత్ర విచిత్రంగా చూశాడు ఆమెని. చెప్పండి అంది ధరణి. ఎవరైనా నైట్ టైం ఇలా చుడిదార్స్ వేర్ చేస్తారా అని అన్నాడు గగన్. ఏమైంది, బాగోలేదా అని అంటున్న ఆమె మాటలకి షటప్ ధరణి అన్నాడు. నన్నెందుకు తిడుతున్నారు? బిక్కమొహం వేసింది ధరణి.
ఆమె నడుము పట్టుకుని ఎత్తి కార్ బానెట్ మీద కూర్చోబెట్టాడు గగన్. కథ కొనసాగుతోంది. ధరణికి అంత భయంకరమైన కల ఎందుకొచ్చినట్లు? మరోవైపు దాత్రి సూర్య ప్రేమ ఎటువైపు వెళ్తుంది తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో కలుద్దాం.